ఉంటుంది వెల్వేషన్. ఇది చాలా మంచిగా ఉన్నది కలరు. టోటల్ ఇది వెల్వేషన్. అలాగే చూసారంటే ఇక్కడ దీని ఎంట్రీ, దీంట్లో కలర్లని చాలా బాగున్నాయి చూసుకోవచ్చు. చెట్టు వేసాడు, మంచి ఫిల్లర్లు వేసాడు, గ్రిల్ అయితే ఐరన్ వాడాడు, చాలా బాగున్నది. ఇక్కడ చూసారంటే వేశాడు. గేట్ కలర్ అనేది ఇలా ఉన్నాయి, ఫ్లోరింగ్ టైల్స్ ఇవి మన వాళ్ళు వీళ్ళంతా ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టైల్స్. ప్లాట్లోకి వెళ్తున్నాం మనము. ఇది కార్ పార్కింగ్ ఏరియా. మరి చూసారంటే ఇవి మెయిన్ డోర్ చూసుకోవచ్చు, మంచిగా మెరుస్తుంది. వైట్ గ్రిల్ కలర్ వేశారు. మెయిన్ డోర్ టైల్స్ అయితే అన్ని ప్లాట్లకు ఒకేలా ఉంటాయి టైల్స్ చూసుకోవచ్చు. మంచి టైల్స్ ఉన్నాయి దీనికి. అలాగే ఇక్కడ వచ్చేసరికి మోటార్ పాయింట్ ఉంది. ఇక్కడ ఎక్కారంటే పైకి స్టెప్స్ ఇచ్చాడు చూసుకోవచ్చు. కలర్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. పక్కల బాత్రూమ్ ఇచ్చారు. మరి దీనికి చూసుకోవచ్చు పిఓపి అనేది చాలా మంచిగా ఉన్నది. పీవీసీ పీవీసీ వేశారు. టైల్స్ అయితే చూడండి ఇది. మరి ప్లాట్లోకి వెళ్ళే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ డోర్ అయితే ఇది దీనికి చూసుకోవచ్చు, మంచి గ్రైండ్. మరి ఇది వస్తే ప్లాట్ ఇది. ఇది దీనికి సిట్టింగ్ హాలు వచ్చేసరికి ఆర్చు. ఈ ప్లాట్ అయితే చాలా చీకటిగా ఉంటుంది. ఇది మస్తు చీకటి ప్లాట్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఎలా ఉంటుంది మరి చూసారంటే ఇలా ఉంది. ఇది దీని సైజు. ఇక్కడ వస్తే దీనికి కిచెన్ అది, ఇక్కడ వస్తే పూజ రూము చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం వచ్చాము, దీంట్లోకి వెళ్ళి ఇవి ఇక్కడ డోర్, మళ్ళీ ఇది వచ్చేసరికి ఇంకో డోరు, దీంట్లోకి వెళ్ళి కూడా మనం రావచ్చు. మరి మీకు ఫస్ట్ కిచెన్ పూజ కిచెన్ చూపిస్తున్నా. ఇది కిచెను చూసుకోవచ్చు. బ్లాక్ టైల్స్, మీరు బ్లాక్ వేసుకోకూడదు. ఇది వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫారం, రెండు ట్యాబ్లు పెట్టాడు చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది ఇది కిచెన్. దీనిది దీని షెల్ఫ్లు ఇక్కడ ఇచ్చాడు. సేమ్ అందులో ఉన్నట్టే ఇందులో స్టోరేజ్ ఇది అది చూసుకోవచ్చు. వెంటిలేషన్ అది లైట్గా ఉంది. కిటికీలు డోర్ క్లోజ్ చేశారు. స్విచ్ బోర్డ్ అక్కడ ఒకటి ఇచ్చాడు. ఇది ప్యూరిఫైకి ఒకటి ఇచ్చాడు, ఇది ఒకటి ఇచ్చాడు చూసుకోవచ్చు. ప్యూప్ అయితే ప్లేన్ ఉంది. దీనికి పూజ రూమ్ ఇది. పూజ రూమ్ డోర్ చూసుకోవచ్చు. మన లోపలికి వెళ్ళలేదు. మరి ఇక్కడ నుంచి హాల్ అయితే ఇలా ఉంటుంది చూసుకోవచ్చు. హాల్ ఇదంతా దీనికైతే లైటింగ్ చాలా తక్కువ ఉంది. స్ట్రైట్గా వస్తే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. దీనికి వెంటిలేషన్ అది చాలా తక్కువ ఉన్నది. సీలింగ్ అయితే ఇలా ఉంది. కిటికీలు అయితే గ్లాస్ రాలేదు, గ్లాస్ వస్తుంది దాంట్లో. దీనికి వచ్చేసరికి బాత్రూమ్ ఇది, వాష్రూమ్ చూసుకోవచ్చు. ఈ టైల్స్ అయితే అంత బాగలేవు, మీరు వేరే సెలెక్షన్ చేసుకోవాలి, ఇది నాకు నచ్చలే. ఇది వచ్చేసరికి కుండీ చూసుకోవచ్చు. దీనికి సిట్టింగ్ కుండీ అయితే ఇలా ఉంది. దీంట్లో మీరు వేసుకోవాలంటే జాగ్వార్ కానీ సీరా కానీ చాలా బాగుంటుంది డబ్బులు ఉంటే. మీరు డబ్బులు లేకపోతే నార్మల్ వేసుకోవచ్చు. మీరు జాగ్వార్ వేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. లేవు అంటే మీరు సిరా వేసుకోండి, దీంట్లో బాగుంటుంది. ఇవి వచ్చేసరికి ట్యాపులు కూడా జాగ్వార్లో బాగుంటాయి, పైసలు ఉంటే మీ తాన. ఇది వచ్చేసరికి వాల్ మిక్చరు, వాల్ మిక్చర్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. దీంట్లో కూడా జాగ్వార్ ఉంటుంది కావాలంటే. ఇది వచ్చేసరికి షవర్ పాయింట్ ఇక్కడ ఇచ్చారు. అలాగే మీరు డోర్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ డోరు. మీరు బాత్రూమ్ అయితే వాటర్ ప్రూఫ్ డోరే వాడాలి, వేరేదైతే తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఫ్రేమ్ కూడా అదే చూసుకోవచ్చు. దీనికి ఏషియన్ పెయింట్ వాడారు వీళ్ళైతే. ఇవి వచ్చేసరికి జాల రెక్కలు మేము ఫైనల్ చేసినాక ఇలా గబ్బులేపి పెట్టారు. మరి చూడండి, దీని సెల్ఫ్లు ఇక్కడ ఇచ్చాడు, ఇలా ఉంటుంది ఇది. ఇలా వెళ్తే హాల్. అసలు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే చాలా చీకటి ఉంది. బెడ్రూమ్ డోర్ చూడలేదు కదా మీరు. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ డోర్ చూసుకోవచ్చు. బెడ్రూమ్ డోర్ ఇలా ఉంది. దీనికైతే మీరు నార్మల్ డోర్ యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇది వచ్చేసరికి స్విచ్ బోర్డు. స్విచ్ బోర్డులో మీరు డబ్బులు ఉంటే హవెల్స్ కానీ వాడుతారు, స్విచ్లు అవి బాగుంటాయి. వైర్లో కూడా హవెల్స్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత మీరు తక్కువ కాస్ట్లో కావాలంటే ఫెర్రలెక్స్ బాగుంటుంది వైరు. ఇవి వచ్చేసరికి స్విచ్ బోర్డు మొత్తం హ్యాంగర్ వాడారు, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇది వచ్చేసరికి ఏసీ పాయింట్ అది. మరి సెల్ఫ్ చూపించాము, చూసుకోవచ్చు. ఇక్కడ వస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. దీనికైతే సింహ చీకటి ఉంటుంది, అంత వెంటిలేషన్ అయితే లేదు. చూసుకోవచ్చు children's bedroom door. Children's bedroom door అయితే ఇలా ఉంది, ఇలా ఉంటుంది ఈ రూము. ఈ రూమ్ అయితే చాలా చీకటిగా ఉంటుంది, వెంటిలేషన్ అయితే చాలా తక్కువ ఉంది. వెంటిలేషన్ తక్కువ ఉన్నప్పుడు మీరు లైట్ కలర్లు వేస్తే చాలా వెంటిలేషన్ వస్తుంది మామూలుగా. ఇవి వచ్చేసరికి మళ్ళీ దీంట్లోకి వెళ్ళి బయట వెళ్ళిపోవచ్చు. దీనికి కిటికీ ఇక్కడ ఇచ్చాడు, ఉందా అంటే ఉంది అంతే. దీని బాత్రూమ్ ఇక్కడ ఉంది చూసుకోవచ్చు.
దీని టైల్స్ కూడా మామూలుగా ఉన్నాయి. దీని చీకటి ఉంది, మరి ఇలా మనం ఉండలేకపోతున్నాం ఎక్కువ శాతం. ఇది వచ్చేసరికి దీంట్లోకి వెళ్ళి మీరు బయట వెళ్ళిపోవచ్చు. గల్లీ, ఈ గల్లీ అయితే వన్ అండ్ హాఫ్ ఉంటుంది సైజు, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇచ్చారు గల్లీ. మళ్ళీ ఆడేదో బొక్క పెట్టారు, మాకు డబల్ డబల్ పని చేపిస్తారు వీళ్ళైతే. చూసుకోవచ్చు ఇలా ఉన్నది ఇది. మళ్ళీ హాల్ చూస్తే ఇలా ఉంటుంది ఇక్కడ నుంచి. దీనికి అంతా బాగానే ఉంది కానీ వెంటిలేషన్ ఒకటే చాలా తక్కువ ఉన్నది. ఇది అయితే చూసుకోవచ్చు, పిఓపి ఇలా ఉంటుంది. మీ డోర్లు చూసుకోవచ్చు, దీని టేక్ డోర్లు ఇవి. డోర్లు అయితే మంచిగా ఉన్నాయి, గ్రెయిన్స్ అనేవి చాలా మంచిగా కనిపిస్తున్నాయి డోర్లోని. సూపర్ డోర్లు ఇవి. ఇవి వచ్చేసరికి మెయిన్ డోర్ ఇది. మెయిన్ డోర్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నది. కాకపోతే వీళ్ళు దుమ్మంతా వేస్తున్నారు, డబల్ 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 పని చేపిస్తారు వీళ్ళతోన. ఇలా చేసుకోవద్దు మీరు. పాలిష్ చేసినప్పుడు కంపల్సరీ ఈ చెత్త గిత్త అంతా ఫ్లాట్లో ఏది ఉండకూడదు. పెయింటర్ వర్క్ నడిచినప్పుడు అయితే మీరు చాలా నీట్గా ఉంచుకోవాలి ఫ్లాట్ అయితే, లేదంటే గబ్బు గబ్బు చేస్తారు. ఇవి వచ్చేసరికి ఇక్కడి నుంచి మెయిన్ సాకెట్లు అన్నీ ఇక్కడి నుంచి వెళ్తాయి. వైరింగ్ అంతా ఈయనే ఇలా ఉంది. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది చేయించుకురు వీళ్ళు. పిఓపిలా చూసుకోవచ్చు. పక్క ఫ్లాట్లో చూసి వీళ్ళు కూడా వేసుకురు లైటింగు. కరెంట్ లేదనుకుంటా, వేసి చూపిస్తుంటే కరెంట్ అయితే లేదు. ఇక ఆర్చ్లో కూడా వీళ్ళు లైట్లు పెట్టుకురు చూడండి. ఇవి లైట్ అనేది వెలుగుతాయి, కరెంట్ అయితే లేదు. కింద కూడా ఉండగా ఇలా ఉన్నాయి. మీరు కంపల్సరీ పెయింట్ వేసేటప్పుడు ఇవంతా తీయించుకోవాలి. తీసుకుంటేనే మీకు చాలా బాగుంటుంది. ఇలా చెద చెదరం ఉంటే పని అనేది నీట్గా రాదు. చూసుకోవచ్చు, ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇక్కడ ఇచ్చాడు. ఇది హ్యాండ్ వాష్ అయితే ఇది పెట్టి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి స్విచ్ హీటర్ పెట్టుకోవచ్చు. మొత్తం లైట్లు ఇదంతా. దీని ఆర్చ్ ఇలా ఉంది. దీంట్లో కూడా లైట్లు ఇచ్చారు చూసుకోవచ్చు. ఆర్చ్లో లైట్లు ఇవి. అంతా లైటింగ్ వేస్తే మస్తు అనిపిస్తుంది. క్లీన్ చేస్తే అదంతా క్లీన్ చేయలేదు వీళ్ళు. మళ్ళీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి దీనికి కార్ పార్కింగ్ అయితే లేదు. కార్ అయితే లోపలికి రాదు, బయటనే పెట్టుకోవాలి. బైక్లు అయితే మూడు నాలుగు బైకులు అయితే పెట్టుకోవచ్చు దీంట్లో. ఈ ఫిల్లర్కి అయితే ఇలా టైల్స్ వేసుకున్నారు వీళ్ళు, చూసుకోవచ్చు. ఇదైతే పీవీసీ. ముందల మీరు కంపల్సరీ పీవీసీ వేస్తేనే బాగుంటుంది. వేరేది అది ఉంటుంది, అది అది చేయించుకోవద్దు. పిఓపి పీవీసీ అయితే వాటర్ లీకేజ్ ఆగుతుంది. దీని గేట్ చూసుకోవచ్చు, కలర్ అయితే ఇలా ఉంది.
గేట్ కలర్ ఇలా ఉంటుంది. వచ్చేసరికి ఇది ఆర్చ్, ఇక్కడ మీరు నేమ్ ప్లేట్ పెట్టుకోవచ్చు. అక్కడ మావాడు అదే పని చేస్తా ఉన్నాడు, చూసుకోవచ్చు. ఇది మొత్తం ఫ్లాట్ మన వీడియో. మరి పైకి వెళ్ళి చూపిస్తా, చూసుకోవచ్చు. స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి దీనికి. మరి పైకి ఎక్కుతాం మనము. ఇక్కడ చూసారంటే మీరు ఇక్కడ గ్లాస్ వస్తుంది, ఇంకోటి రాలేదు, వస్తుంది తర్వాత. చూసుకోవచ్చు. ఇలా పైకి ఎక్కుతాము. ఇది వచ్చేసరికి దానికి ఎగ్జిట్ ఫ్యాన్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు. ఇలా వెళ్తాం మనం పైకి, చూసుకోవచ్చు. డబల్ ఫ్లోర్ చెప్పిన, ఇది డబల్ ఫ్లోర్. ముందు ప్లానింగ్ కోసం వీళ్ళైతే ఇలా చేసుకున్నారు, తర్వాత ఈ ఫ్లోర్ కూడా రెడీ చేసుకుంటారు వీళ్ళైతే. పైన చూసుకోవచ్చు ఎన్ని ఫిల్లర్లు వచ్చినాయి అన్నది. One two three four four pillars వచ్చినాయి. అంటే మొత్తం ఎనిమిది ఫిల్లర్తోన కన్స్ట్రక్షన్ అయింది. ఎనిమిది కాదు పది అయింది, ముందర రెండు పోయినాయి. చూసుకోవచ్చు ఫిల్లర్లు అనేది ఇలా ఉంటాయి. వచ్చేసరికి భీములు ఫిల్లర్లో మీరు ఇల్లు కట్టినప్పుడు సిక్స్టీన్ ఎంఎం వాడాలి ఫిల్లరు. రెండు ఫ్లోర్ల వరకు అయితే చాలా మంచిగా ఉంటుంది. ఫిఫ్టీన్ కానీ థర్టీన్ కానీ వేసుకోవాలి. ఇటుకరాళ్ళు వచ్చేసరికి లైట్ వెయిట్ వాడాలి మీరు, చాలా మంచిగా ఉంటాయి. ఇటుక మీరు చెక్ చేసుకోవాలంటే టంగ్ టంగ్ అనాలి ఇట్లా కొడితే. ఇది ఇదైతే బాగానే ఉంది కానీ నెంబర్ టూ క్వాలిటీ, ఇది ఫస్ట్ క్వాలిటీ అయితే కాదు. లైట్ ఇటుకలు వాడుకోరు మీరు, చాలా బాగుంటుంది. ఇలా ఉంది దీనికి పైన. ఇసుక వచ్చేసి కూడా రెండు మూడు రకాలు ఉంటుంది. మీరు ఇసుక నల్లగా ఉంటే అది థర్డ్ క్వాలిటీ, వైట్ వైట్ ఉంటే మటుకు ఫస్ట్ క్వాలిటీ ఇసుక అదైతే మీరు చూసుకోవచ్చు. ఇదంతా ఇటుకలు ఇలా పెట్టేశారు. ఇంకా దీని పైన కూడా వెళ్ళొచ్చు, పైన ఏం లేదు, సేమ్ ఇలానే ఉంటుంది. ఇలా కనిపిస్తుంది మొత్తం. మొత్తం ఐదు ఫ్లాట్లు ఉంటాయి. ఐదులో నాలుగు అయితే సేమ్ టు సేమ్ సైజులు ఉంటాయి. మీరు దీని సైజులు కావాలంటే పాత వీడియోలో చూసుకోవచ్చు ఉంటాయి. మా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు వస్తుంటాయి. జై శ్రీరామ్. మళ్ళీ కేక్ వెళ్తాము. ఇంతే మన వీడియో.